Warangal జిల్లా వర్ధన్నపేట మండలం చెన్నారం గ్రామంలో అక్రమంగా ఈత చెట్ల తొలగింపుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గౌడ సంఘం వర్ధన్నపేట ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపట్టారు. గ్రామంలో అనధికారికంగా చెట్లను నరికి తరలించిన వ్యక్తులపై వెంటనే కేసులు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు చేసి కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
నరేష్ గౌడ్, తెలంగాణ గౌడ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, యువజన సంఘాల చైర్మన్ని. గత నెల 31వ తారీఖున వర్ధన్నపేట ఎక్సైజ్ పరిధిలోని చెన్నారం గ్రామంలో అనాధికారికంగా ఎక్సైజ్ అధికారుల పర్మిషన్ కానీ, స్థానిక గౌడ సంఘం సభ్యుల పర్మిషన్ కానీ లేకుండా కళ్ళు పారే ఈత చెట్లను తొలగించారు. తొలగించిన ఎడల స్థానిక మూడు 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 నాలుగు తారు ఈత చెట్లను తొలగిస్తే స్థానిక ఎక్సైజ్ ఆఫీస్లో 3వ తారీఖు ఫిర్యాదు చేసినా కానీ నేటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో నేను ప్రత్యక్షంగా ఎస్ఐ గారు ఫోన్ చేసి మాట్లాడితే 2-3 రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి ఎందుకు తీసుకోలేదు అని అడిగితే ఇంకా ఎంక్వైరీ ఎంక్వైరీ అనే సాకుతోని రోజులు గడుస్తున్నారు. అక్కడే మేము ఎవరి మీద అయితే ఫిర్యాదు చేస్తున్నామో వాళ్ళు బాజాప్తుగా గ్రామంలోనే సెంటర్లలో మేము పైసలు పెట్టుకున్నాము, మమ్మల్ని ఎవరేం పీకలేరు అంటారు. మరి పైసలు ఎవరు ఇచ్చిళ్ళు, ఎవరు తీసుకునేది అనేది కూడా ఎక్సైజ్ అధికారులు తెలపాల్సిన బాధ్యత ఉన్నది. మరి వాళ్ళు పైసలు తీసుకున్నారా తీసుకోలేదా అనేది కూడా వాళ్ళ మీద అభియోగాలు మోపిన వారి పట్ల కూడా వీళ్ళు చర్యలు తీసుకోకుండా కాలక్షేపం చేస్తున్నారు. దీనిని ఖండిస్తూ మేము ఇక్కడ వాళ్ళపైన చర్యలు తీసుకునే వరకు ఇక్కడనే మేము నిరాహార దీక్ష చేస్తామని తెలియజేస్తున్నాము.